Hello hello guys, hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Once again happy Diwali. ఎవరైతే సెలబ్రేట్ చేసుకుంటున్నారో బ్యాక్ హోమ్ కానీ వేరే దేశాల్లో కానీ ఎక్కడైనా అన్న అందరూ ఇండియన్స్ అందరికీ happy Diwali everyone. And today Sunday and మనం ట్రిప్ స్టార్ట్ అయ్యాం కదా, ఇది ఆల్మోస్ట్ ఫిఫ్త్ డే అనమాట. సో తెచ్చుకున్న ఫుడ్ అంతా అయిపోయింది. సో ఈరోజు ఫ్రీ టైం అనమాట. అంటే యాక్చువల్గా ట్రక్లో ఎలా ఉండిద్ది అంటే మనకు ఒక ఈఎల్డి బుక్ అని ఒకటి ఇస్తారనమాట. ఆ రూల్స్ ప్రకారం ఫాలో అవ్వాలి. So almost eight thousand kilometers కదా అప్ అండ్ డౌన్ వెళ్ళి రావడానికి అంతా. సో ఏమైందంటే వచ్చిన టైం సరిపోదు అనమాట. సో మధ్యలో ఒక థర్టీ సిక్స్ అవర్స్ మనం బ్రేక్ తీసుకోవాలి యాజ్ ఏ రూల్ ప్రకారం. లేకపోతే మనకి వెళ్ళడానికి టైం సరిపోదు కదా, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ వచ్చినప్పుడు. దగ్గర దగ్గర స్టేట్స్ అయితే విత్ ఇన్ సెవెంటీ అవర్స్లో వచ్చి వెళ్ళిపోతాం కాబట్టి నో ప్రాబ్లం. లాంగ్ డిస్టెన్సెస్ ఇలా వచ్చినప్పుడు ఫుడ్ కూడా ఎక్స్ట్రా తెచ్చుకుంటాం, లేకపోతే బయట తీసుకుంటాము, ఇలా చేస్తూ ఉంటాం. బట్ ఇది కూలర్ మన దగ్గర ఉంది కాబట్టి, ఎక్స్ట్రా ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి మనం ఎక్స్ట్రా స్టఫ్ కూడా క్యారీ చేస్తాం. ఇన్ కేస్ అయిపోయినా కానీ బయట వెళ్ళి షాప్ చేసి తెచ్చుకోవచ్చు. వస్తా వస్తా నేను కొన్ని స్టఫ్ తెచ్చుకున్నాను. సో అవి కుక్ చేసుకున్నాను అనమాట ఇవాళ ఈవినింగ్. ఇవాళ మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నా ఫేవరెట్ దోశ. దోశ ఉంటే చాలు నాకు, ఏదున్నా లేకపోయినా. సో ఫ్రీ టైం ఉంది, ఈ వన్ అండ్ హాఫ్ డే ఇవాళ రేపు ఖాళీ ఉంది కాబట్టి రేపు ఆఫ్టర్నూన్ వరకు హ్యాపీగా మనం ఈరోజు మంచిగా దోశ ట్రక్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను. And just enjoy it guys. So ఇప్పుడు వచ్చేసి నేను లాస్ వేగాస్లో ఉన్నాను అనమాట, యూఎస్ఏలో. సో ఇక్కడ ట్రక్ స్టాప్లో ఉన్నాను. ఫ్రీ టైం ఇక్కడ లవ్స్ ట్రక్ స్టాప్లో ఉన్నాను అనమాట. And let's make dosas, my favourite dosa. Batter already తెచ్చుకున్న ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి సో జస్ట్ సాల్ట్ యాడ్ చేసేసి కొన్ని ఆనియన్స్ కట్ చేసుకుని మంచి కారం దోశ అయితే ప్రిపేర్ చేసుకుందాం. Let's get into the video, let's go. So onions తెచ్చుకున్నాం మనం. అండ్ ఇదిగో మన నైఫ్, షార్ప్ అండ్ షార్ప్ అండ్ ఇది వరే. అండ్ ఇది మొన్న వచ్చేటప్పుడు వాల్మార్ట్లో తీసుకున్న నాన్ స్టిక్ దోశ ప్యాన్ ఒకటి. అండ్ ఈ జిప్ లాక్లో వేసేద్దాం కట్ చేసుకున్నాయి. అండ్ ఈవినింగ్ కర్రీస్ కూడా చేసుకుంటాం కాబట్టి ఆనియన్స్ ఎలాగో కావాలి. సో ఇక్కడ ఇక ఫ్రిడ్జ్లో కనిపిస్తుంది కనిపిస్తుంది అనుకుంటా. యా, అయితే తీసుకొచ్చాను, టూ వీక్స్ ఉంటుందని. సో ఇది బాగానే ఉంటుంది. ఈ మధ్య బయట అది టేస్ట్ చేస్తున్నా, సో బాగానే క్వాలిటీ బాగానే ఉంది ఇది. టూ టైమ్స్ ఇంట్లో మొన్న ఫ్రీ టైంలో ఉన్నప్పుడు ట్రై చేశాను, బాగానే ఉందన్నమాట. సో let's make dosa. మన దగ్గర కారపొడి ఒకటి ఒకటో రెండో ఉండాలి. అండ్ యా, సో ఏంటంటే యాక్చువల్గా ఎల్డి బుక్ అనేది ఉండిద్ది కదా, అది సెవెంటీ అవర్స్ ఉండిద్ది అనమాట. As a rule, Canada rule అయినా are USA rule ప్రకారం కొన్ని రూల్స్ ఉంటాయి అనమాట. ఆఫ్టర్ సెవెంటీ అవర్స్ తర్వాత డ్రైవర్ రెస్ట్ తీసుకోవాలి కంపల్సరీ థర్టీ సిక్స్. అండ్ లేకపోతే మనకి ఆ, ఇంటికి వెళ్ళటానికి అవర్స్ రావన్నమాట రెస్ట్ తీసుకోకపోతే. సో అది వైలేషన్ అయింది. అందుకని ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి ఇంత లాంగ్ డిస్టెన్స్ వచ్చినప్పుడు. థర్టీ సిక్స్ అవర్స్ రూల్ ప్రకారం అన్నమాట. అంటే almost one and half day మనకి రెస్ట్ వచ్చింది అనమాట. సో అది ప్లాన్. ఈ హ్యాపీగా మనం తెచ్చుకున్న ఫుడ్ అన్నీ అయిపోతాయి కదా అన్ని రోజులు, త్రీ డేస్కి ఆర్ మాక్సిమం ఫోర్ డేస్కి వస్తాయి తెచ్చుకున్న ఫుడ్ అంతా. ఆ, వచ్చినప్పుడు కర్రీస్ అవి తీసుకొచ్చా కదా, ఎన్ని అయిపోతాయి. సో ఈ ఖాళీగా ఉన్న టైంలో మనకి బయట ఫుడ్ అంత పడదు. ఆ, తిన్న I mean రెస్టారెంట్లో ఉన్న కర్రీస్ అయినా ఓకే కానీ, బట్ నార్మల్ ఇక్కడ అమెరికన్ ఫుడ్ కానీ వన్ టూ డేస్ ఓకే కానీ, బట్ లా తర్వాత టూ డేస్ కన్నా ఎక్కువైతే ఎక్కువ పడదు అనమాట మనకి. అందుకని చెప్పి మనమే ఈ ఫ్రీ టైంలో కుదిరినప్పుడల్లా చేసుకుంటూ ఉంటాను. ఆ, ఒక్కోసారి చేసుకోవటం వల్ల కాకపోతే దగ్గరలో ఉన్న సపోజ్ రెస్టారెంట్ ఉందనుకోండి, ఇండియన్ రెస్టారెంట్, అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకుంటాను. ఆ, బాగా హెవీగా వర్క్ ఉండి అలా చేయలే చేసుకోలేకపోతే గనక. బట్ మ్యాక్సిమం ఇది మనకి పెద్ద ఉంది కదా, ఇది ఒక ఫ్రీ ఇది ఒక ఫ్రిడ్జ్ ఉంది మనకి, చాలా పెద్దది ఇది. ఇది ఒకటి సెట్ చేయాలి. ఇది సీట్ ఉంది కదా, రేపు వెళ్ళినప్పుడు ఆ సీట్ తీపిచ్చేస్తే అది మూలక నెట్టేస్తాం. సో వాకింగ్ కి చాలా స్పేస్ ఉంటుంది అనమాట. ఇది లేకపోవటం వల్ల మనకి చాలా ఇక్కడ ఇంకో ఫ్రిడ్జ్ ఉంటుంది అనమాట. సో మోర్ దాన్ ఇనఫ్ అనమాట. ఒక ట్వంటీ డేస్ మనం రోడ్లో ఉన్నా కానీ, twenty twenty five days twenty days ఉన్నా కానీ మనకి ఏం ఇబ్బంది లేదు రోడ్డు మీద. మధ్యలో ఇలా ఆ, బయట వచ్చినప్పుడు ఉమ్, అయిపోయినాయి అనుకో సపోజ్, దగ్గరలో ఉన్న వాల్మార్ట్కి వెళ్ళి రిఫిల్ చేసుకుంటా ఉండొచ్చు. ఆ, చాలా మంది వీడియోస్లో శాలరీ ఇది అండ్ మెసేజెస్ అడుగుతున్నారు. అండ్ ఎగ్జాక్ట్గా అంటే ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను, డ్రైవర్కి ఎంత వస్తాయి, సెవెన్ టు ఎయిట్ థౌసండ్ మధ్యలో వస్తాయి. ఇది ఈ పొజిషన్ ఓనర్ ఆపరేటర్ కాబట్టి కొంచెం దానికన్నా ఒక టూ థౌసండ్ డిఫరెన్స్ అలా ఉంటుంది. Around yeah nine eight to ten thousand మధ్యలో వచ్చింది అనమాట. డిపెండ్స్ అపాన్ ట్రిప్స్ బట్టి అన్ని బట్టి. అండ్ నాకు ఇంకా ఫుల్ క్లారిటీ రాదు, ఇప్పుడే రీసెంట్గా జాయిన్ అయ్యాను కాబట్టి. సో ఒక త్రీ మంత్స్ పోయిన తర్వాత, I mean December or maybe January ఆ టైంకి ఒక ఐడియా వచ్చింది అనమాట, కంప్లీట్ పిక్చర్ అంతా ఏంటి అని. సో అది తెలిసినప్పుడు నేను మీకు క్లియర్గా వీడియో చేసి పెడతాను, ఎలా ఎంత ఎర్నింగ్స్ వస్తున్నాయి ఏంటి ఎంత అని క్లారిటీగా. యాక్చువల్గా చికెన్ పికిల్స్ ఇవన్నీ ఒక తెలిసిన అక్కడ బయట ఒక లేడీ ఒక ఉన్నారనమాట, ఆంటీ లాగా బయట చేస్తూ ఉంటారు హోమ్ మేడ్ పికిల్స్ అవి చాలా బాగుంటాయి. అవి ఇంట్లో ఇవి తెచ్చినవి కూడా అయిపోయినాయి. ఇంట్లో మన మా ఫ్రెండ్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడు, అవి కూడా అయిపోయినాయి. సో బయట నుంచి ఇంకా తెచ్చుకోవడం మర్చిపోయా, ఫస్ట్ ట్రిప్ కదా, ఈసారి నుంచి అన్ని ప్లాన్గా తెచ్చుకుంటాను. సో మనకి వాళ్ళ చట్నీలు అవన్నీ చేసుకోవటం చాలా కష్టం కాబట్టి సో చికెన్ పికిల్ ఏమైనా ఉంటే బాగుండేది. బట్ it's okay, కారం ఉంది కాబట్టి మంచి నెల్లూరు టైప్ కారం దోశ ఉల్లిపాయలతో సెట్ చేద్దాం. అలా చేసి evening mushroom curry or carrot curry or whatever, ఇంకోటి పొటాటోస్ ఉన్నాయి. సో ఈ మూడిట్లో ఏ ఒకటి సెట్ చేయొచ్చు. So almost done. ఇంకా స్మాల్ పీసెస్ చేసేసుకుని జిప్ లాక్లో ప్లేస్ చేసేసి అండ్ మిగిలిన ఇంకా ఈవినింగ్ కర్రీ చేసుకుంటాను, దానికి ఉంటాయి అనమాట. జిప్ లాక్స్ ఇవన్నీ వాల్మార్ట్లో ఉంటాయి. సో ఆన్ the road ఉన్న వాళ్ళకి మంచి హెల్ప్ఫుల్ అనమాట. చికెన్ ఏమైనా తెచ్చుకున్న మేనేజ్ చేసుకోవడానికి ఆర్ బాగా హెల్ప్ఫుల్ అనమాట ఈ కవర్స్. సో జిప్ లాక్ అయితే మనకి ఆనియన్స్ అయితే రెడీ. అండ్ ఈ కడుక్కోవటం అన్నీ ఒకేసారి తీసుకెళ్ళి క్లీన్ చేస్తాను అనమాట. సో అందుకని ప్రతిసారి వైప్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తాను అనమాట. ఈ కెమికల్స్ ఏ ఉండవు వీటిల్లో. క్లీన్ చేసేసుకుని అండ్ బ్యాటర్లో కొంచెం సాల్ట్ అది సెట్ చేస్తే ఇంక అయిపోద్ది. Ready to make dosas. Andhra కారం దోశ, నెల్లూరు స్టైలా అది. యా. కారం బట్టి మన దగ్గర స్టైల్ కారం ఉందో లేదో చూసి సెట్ చేయాలి. అండ్ సీ షార్ట్లీ నైఫ్తో పని అయిపోయింది. సో బ్యాటర్ ఓపెన్ చేసి స్పూన్ వాటర్ యాడ్ చేద్దాం. సో ఇదిగోండి మన దోశ పిండి. ఇది ఫ్రిడ్జ్లో కూలింగ్ పెట్టాను ఇందాక, కొంచెం బాగా కూల్ ఎక్కువైపోయింది, అందుకని కొంచెం ఇలా ఫామ్ అయింది గడ్డలాగా, లోపల కొంచెం గడ్డలాగా ఫామ్ అయింది. బట్ it's okay, ఆకలి అవుతుంది. అండ్ వన్ అవర్ వేసేసుకుంటే లైట్గా సాల్ట్ వేసేస్తే సెట్ అయిపోద్ది.
వేయటానికి బాగానే వచ్చిందని అనుకుంటున్నా. లైట్ కొంచెం వాటర్ పోద్దాం. స్పూన్ ఈడ పెట్టేసి పిండి కూడా ఇక్కడ పెట్టేసుకుందాం. సాల్ట్ బై పెప్పర్. అండ్ మన స్టవ్ తీసుకొచ్చుకొని లైట్గా మనం దీన్ని కొంచెం సెట్ చేసుకుంటే can make here అనమాట. జస్ట్ సింపుల్, ఇది ఎలక్ట్రిక్ స్టవ్ అనమాట. స్టార్ట్ చేసేసి లైట్గా ప్యానం పెట్టి చూద్దాం స్టవ్ మీద ఎలా వచ్చిందో. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. సో ఆయిల్ వచ్చేసి ఆలివ్ ఆయిల్ అనమాట. మా నార్మల్ కూడా ఉంది కానీ ఎక్కువ మళ్ళీ ఎంత ఎక్కువ అయిపోయింది ఆయిల్, అందుకని స్ప్రే అనమాట. జస్ట్ మనకు కావాల్సిన చోట స్ప్రే చేసేటంట. ఆయిల్ స్ప్రే can టైప్లో వచ్చింది. అండ్ ఆల్సో ఆయిల్ కూడా కొంచెం తక్కువ ఉండిద్ది. అండ్ ప్లేట్ ఒకటి సెట్ చేసుకుంటే మనం అండ్ మొన్న ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు నల్లకారం ఉంది, ఇదే అంటున్నాయి. ఇంకా నల్లకారం అండ్ ఆనియన్స్ రెడీ చేసుకున్నాం. చేసుకుని సెట్ చేసుకోవటం అనమాట. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పిండి ఒకసారి సెట్ చేద్దాం, సెట్ చేయడానికి ట్రై చేద్దాం ఇక్కడ పక్కన పెట్టి.
చూసారా గడ్డ లైట్ గడ్డ టూ మచ్ కూలింగ్ పెట్టా అనమాట పిండి, అందుకని కొంచెం ఫ్రోజన్ అయింది. చూసుకోవాలా నేను, లేకపోతే ఈ కొ- ఇది యాక్చువల్గా మొన్న ఇంట్లో ఉన్నప్పుడు ఒక టూ త్రీ మంత్స్ నుంచి ట్రై చేశాను ఈ పిండి, చాలా బాగుంటుంది అనమాట బేసిక్గా. ఆ ఫ్రోజన్ అయింది కదా లైట్గా, అది కొంచెం లెగుస్తుంది అనమాట. అదే అందరిటి అంతా బాగానే ఉంది. లైట్గా ఆయిల్ స్ప్రే చేద్దాం. నల్ల కారం. సో మొత్తానికి నేను కొంచెం రోస్టెడ్ ఇలానే తింటాను, సో don't worry, ఇలానే రోస్టెడే నాకు ఇష్టం అనమాట. పిండి అయితే మొత్తానికి బెటర్గా వచ్చింది, చాలా వరస్ట్గా వచ్చింది అనుకున్నా. బట్ ఫ్రోజ్ అయిన తర్వాత ఆఫ్టర్ కాసేపు బయట పెట్టిన తర్వాత బట్ బాగానే వచ్చింది మొత్తానికి. అండ్ మన బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకుని మళ్ళీ ఇంకా రేపు next couple of days three డేస్కి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈవినింగ్ చేస్తాను, చేసినప్పుడు కూడా మళ్ళీ బ్లాగ్ చేస్తాను.
So మంచిగా ఆనియన్స్, ఆనియన్స్ సెట్ అయిపోయింది. ఇంకా చాలు. త్రీ త్రీ వేసుకున్నా, ఇది ఫోర్త్. ఇది చిన్న చిన్న దోశలే కాబట్టి it's okay. అంతే, పచ్చడి ఏం లేదు. That's it guys, is my breakfast for today. కొంచెం క్లీన్ చేయాలి ఇది. Yeah, is my breakfast dosa in a semi truck. <laughs> See you guys in the next one, next cooking video in the truck. Until then, goodbye. And in Las Vegas.